నిర్మల్ జిల్లా కుంటాల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఓ రైతు ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోయా కొనుగోలు విషయంలో అనుసరిస్తున్న రైతు వ్యతిరేక నిర్ణయాలు నిరసిస్తూ కుంటలకి చెందిన దత్తాత్రి అనే రైతు ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. సోయా కొనుగోలు చేసినప్పుడు ఇప్పటి వరకు తీసుకెళ్లటం లేదని ఆరోపించారు. అర్ధాంతరంగా సోయా కొనుగోలు కేంద్రాన్ని మూసివేయటంలో రైతులు ఆందోళన చెందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సోయా పూర్తి స్థాయిలో కొనుగోలు చేసి తమ సమస్యలను పరిష్కరించే వరకు ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతుందని అన్నారు. ఈ దీక్షకు పలువురు రైతులు మద్దతు తెలుపుతున్నారు.
గత 2 నెలలుగా సోయా కొనుగోలు చేసిండ్రు పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో. కానీ ఇంతవరకు ఆ సోయలు తీసుకుపోవడం లేదు. 2 లారీలను తీసుకొని పోయి కూడా ఒక లారీని వాపసు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న సోయలతోని ఇబ్బంది ఉంది. ఈ సోయలు తీసుకుపోకుంటే ఇంకా 2 రోజులు కాదు 4 రోజులైనా కానీ మేము ఇట్లనే కూర్చుంటామని చెప్పేసి మేము మీడియా ద్వారా తెలపడం జరుగుతుంది.
ఎన్ని రోజుల
ఇప్పటికి 2 రోజులు అవుతుంది.
రెండో రోజు. స్పందన ఏమన్నా వచ్చిందా అధికారుల నుండి?
స్పందన అధికారులు వచ్చిండ్రు. అధికారులు ఏమంటున్నారు అంటే నాణ్యత లేవని చెప్పి చెప్తున్నారు. నాణ్యత అంటే అవి తయారు చేసినవి కావు, ప్రకృతి సిద్ధమైన సోయలు. వర్షంకు దెబ్బతింటే ఏదైనా గ్రేడు ప్రకటించాలి కానీ ఇట్లా ఇక మేము తీసుకోమని చెప్పేసి రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. ఖచ్చితంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పట్టించుకొని స్పందిస్తే బాగుంటుందని చెప్పేసి చెప్తున్నా. ఈ గవర్నమెంట్ల వల్ల రైతులు ఏదైనా పంట వేసుకోవాలంటే భయపడుతున్నారు. దీనికి ముందు చూపుగా రైతు లేనిదే రాజ్యం లేదన్నారు. కానీ ఈరోజు రైతుని ఎవరు పట్టించుకునే స్థితిలో కూడా లేరని చెప్పి చెప్తున్నారు. గత 2 నెలలుగా సోయా కొనుగోలు చేసిండ్రు.
నిర్మల్ జిల్లా కుంటాల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఓ రైతు ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోయా కొనుగోలు విషయంలో అనుసరిస్తున్న రైతు వ్యతిరేక నిర్ణయాలు నిరసిస్తూ కుంటలకు చెందిన దత్తాత్రి అనే రైతు ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. సోయా కొనుగోలు చేసినప్పటికీ ఇప్పటి వరకు తీసుకెళ్లటం లేదని ఆరోపించారు. అర్ధాంతరంగా సోయా కొనుగోలు కేంద్రాన్ని మూసివేయడంతో రైతులు ఆందోళన చెందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సోయా పూర్తి స్థాయిలో కొనుగోలు చేసి తమ సమస్యలను పరిష్కరించే వరకు ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతుంటుందని అన్నారు. ఈ దీక్షకు పలువురు రైతులు మద్దతు తెలుపుతున్నారు. ఈ ఘటనపై మరింత సమాచారం మా ఆదిలాబాద్ ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, చెప్పండి.
అంజలి, రైతులు ఆరుకాలం శ్రమించి పండించిన పంటలను అమ్ముకోవాలంటే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కొనుగోలులో అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు మండల కేంద్రంలో దత్తాత్రి అనే రైతు అమరణ దీక్షకు దిగాడు. సోయా కొనుగోలు చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు అక్కడి నుండి తరలించకపోవడం, వారి ఖాతాల్లో డబ్బులు పడకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వారు ఏదైతే అప్పులు తీసుకొచ్చారో ఆ అప్పులకు సంబంధించి పేమెంట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి ఇబ్బందులు తలెత్తున్నాయి. అంతేకాకుండా వారి పిల్లల చదువులు కానీ వారి కుటుంబ అవసరాలకు కూడా డబ్బులు చాలా అవసరము. మొత్తానికైతే అక్కడ అప్పులు కూడా పుట్టడం లేదు, ఎవరు కూడా తమను నమ్మడం లేదు. అంతేకాకుండా ఎరువులు తీసుకొచ్చిన ఫెర్టిలైజర్ షాపుల్లో కూడా డబ్బులు చెల్లించవలసి ఉంటుంది అని చెప్తున్నారు. మొత్తానికైతే దీనికి సంబంధించి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉంది. అటు సోయా రైతులది అదే పరిస్థితి, ఇటు పత్తి రైతులకు కూడా ఇదే పరిస్థితి. ఓ పక్క ఆంక్షలు విధిస్తున్నారు, మరి కొనుగోలు చేస్తున్నామని చెప్తున్నారు. మిల్లులు సరిగా తెరవకపోవడంతో రైతు కేంద్రాల వద్ద కూడా కొనుగోలు కేంద్రాల వద్ద కొనుగోలు జరపడం లేదు. ఇదంతా రైతులకు ఇబ్బందిగా మారింది. రైతులు ఎన్నోసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు, ఆందోళన నిరసన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కొనుగోలు చేస్తామని చెప్తున్నప్పటికీ కూడా సకాలంలో కొనుగోలు చేయకపోవడం వల్లనే ఇబ్బందులు వస్తున్నాయి. 2 రోజులు కొనుగోలు చేస్తున్నారు, 4 రోజులు బంద్ పెడుతున్నారు కొనుగోలు కేంద్రాలను అని చెప్పి రైతులు వాపోతున్నారు. రైతులు అక్కడే వచ్చి కొనుగోలు కేంద్రాల వద్ద నిద్రించవలసిన పరిస్థితి ఉంది. మరోపక్క ఏదైతే ట్రాన్స్పోర్ట్ ద్వారా తరలిస్తున్నారో ఆ ట్రాన్స్పోర్ట్ భారం కూడా పడుతుంది. ఏ రోజైతే వెళ్ళిన రోజు అదే రోజు కొన్నట్లయితే ఆ వెహికల్ ని రిటర్న్ పంపిస్తారు. అదే 2-3 రోజులు అక్కడే ఉంచుకున్నట్లయితే ఆ భారం కూడా పడుతుందని చెప్పి రైతులు అంటున్నారు. తనకైతే రైతులు అప్పుల పాలవుతున్నామని, తనకైతే ఒక రైతు కొనుగోలు కేంద్రాల్లో ఏదైతే కొనుగోలు చేశారో వెంటనే అవి తరలించాలి, వాటితో పాటు వాళ్ళకి రావాల్సిన డబ్బులను కూడా చెల్లించాలని డిమాండ్ చేస్తూ రైతు ధర్నాకు దిగారు.
Right, thank you Venkat.